ఈ విధానం, ఈ సిద్ధాంతం పూర్తిగా బైబిల్కి విరుద్ధమైనది. ఎందుకంటే బైబిల్లో అనేక సాక్ష్యాధారాలు భావయుక్తమైనవి ఆయా పాఠాల్లో మీకు చెప్పడం జరిగింది. కాబట్టి తండ్రే కుమారుడు కాడు, కుమారుడే తండ్రిగా మారడు, ఆ పరిశుద్ధాత్ముడే కుమారుని యొక్క స్థానంలో మార్పు చెంది భూమి మీదకి రాలేదు. ముగ్గురు వేరు వేరుగా ఉన్నారు. ఇందులో ఆది అయిన వారు, ప్రారంభకుడైన వారు, ఆది లేనివారు. ఆది ఉన్నవారు క్రీస్తు అయితే ఆది లేనివారు తండ్రి అయిన దేవుడు. అంటే అతనికి ప్రారంభం తనలో నుంచి బయటికి తీసిన ఒక కుమారునిగా గుర్తింపు పొందాడు కాబట్టి అది కుమారునిగా ప్రారంభం తప్ప అతని ఆత్మ అనేది అమరత్వం కలిగినది, నిత్యత్వం కలిగినది. తండ్రి ఎలాగూ నిత్యుడుగా ఉన్నారో అలాగే కుమారులైన క్రీస్తువారు, మరొక కుమారులైన పరిశుద్ధాత్ముల వారు, ఆ తరువాత తదనంతరం పుట్టిన భూమి మీద మనుష్యులందరూ ఆయన స్వరూపము పోలిక కలిగిన వారుగా వారు కూడా నిత్యులే. కనుక వీళ్ళు ఇప్పటి వరకు క్రైస్తవ సమాజాన్ని తప్పుత్రోవ పట్టించారు. ఎలా? దేవుడు అన్నవాడే నిత్యుడు, ఇంకెవ్వరికీ నిత్యత్వం లేదు. కారణం భావం అర్థం కాక. దేవునిలో నుంచి వచ్చిన క్రీస్తువారు ఎలా నిత్యులో అలాగే దేవునిలో నుంచి వచ్చిన మనమందరం కూడా నిత్యులమే. అనగా ముగింపు లేని వారం, నాశనము లేని వారము. మరి దేవదూతలు కూడా నాశనం లేదు కదండి అని మీరు అనొచ్చు. కుమారుని వల్ల కలిగిన వారము కాదు, మనము తండ్రి అయిన దేవుని వలన, తండ్రి అయిన దేవుని లో నుండి ఊపిరిగా బయటకు వచ్చిన వాళ్ళం, ఆత్మలుగా బయటకు వచ్చిన వాళ్ళు. అందుకే మనల్ని కుమారులుగా సంబోధించాడు. బైబిల్లో భూమి మీద ఉన్న మనుషులందరినీ మనుషులు అని పిలవలేదు, లేదా దైవ భక్తులు అని పిలవలేదు, లేదా దైవ దాసులు అని పిలవలేదు. ఏమండి, కుమారత్వాన్ని దేవుడు వాళ్ళకి ఆపాదించాడు. ఇప్పుడు బైబిల్ మాత్రం ఏమని ఆపాదిస్తుంది అంటే భూమి మీద ఉన్న మనుష్యులందరూ కూడా ఆయన పిల్లలే కనుక కుమారులుగానే సంబోధించాడు. తన కుమారుని గూర్చైతే నీవు నా కుమారుడు అన్నాడేమో కానీ దూతలలో ఎవరితోనైనా నువ్వు నా కుమారుడు అని చెప్పాడా దేవుడు, తండ్రి అయిన దేవుడు అనే మాట హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో 5, 6, 7 ఈ వచనాలన్నీ మనం చదివితే మనకు అర్థమవుతుంది.
మళ్ళొకసారి చదువుతాను, చిత్తగించండి.
ప్రకటన 1:8, అల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. చిన్న మాట ప్రార్థన చేసుకుని దేవుని నడిపింపును అపేక్షిద్దాం. ప్రకటన గ్రంథము భవిష్యత్తు సంభవాల పుస్తకము. వాక్యము దేవుడై, మళ్ళీ ఇక్కడ కూడా ఆది యందు, అవునా? ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు, అవునా? ప్రియులారా బాగా గమనించండి. కొంతమంది పండితులు ఉన్నారు. పండితులు, ఈ పండితులు జనం మెచ్చి జనానికి నచ్చి జనం గుర్తించిన పండితులుగా తమకు తామే పండితులమని చెప్పుకుని ప్రగల్భాలు పలికే ప్రగల్భుల గుంపు ఒకటి ఉంది క్రైస్తవ సంఘంలో. ఆ పండితుల్ని గుడ్డిగా నమ్మి ఫాలో అయ్యేటువంటి పండిత పుత్ర అనేటువంటి గుంపు కూడా ఇంకొకటి ఉంది. పండిత పుత్ర పరమ సుంఠ అని అదొక గుంపు ఉంది. బైబిల్ గ్రంథంలో మిగిలిన విషయాలు ఏవైనా మనం ఈజీగా పట్టుకోవచ్చు, కానీ దేవుని గురించి అసలు ఆయన ఏమై ఉన్నాడో, ఆయన టోటల్ ఏంటో తెలుసుకునే దమ్ము, జ్ఞానం, సత్తా మానవ జాతి ఆరంభం మొదలుకొని ఇప్పటి వరకు ఎవ్వరికీ లేదు. ఇది ప్రతి ఒక్కడు సచ్చినట్టు ఒప్పుకోవాల్సినటువంటి సత్యం. దేవుని గురించి కంప్లీట్గా నాకు తెలిసిపోయింది, అసలు దేవుడు టోటల్గా నాకు అర్థమైపోయాడు, టోటల్గా దేవుడు మొత్తాన్ని కూడా మడత పెట్టేసి నా చంకలో పెట్టేసుకున్నాను అనే దమ్ము ఎవడికి లేదు. అరే దైవజనుడే నీకు సరిగా అర్థం కాడు, ఇంకా దేవుడేం అర్థం అవుతాడు? దైవజనుడు దేవుడు నియమించిన వాడు నీకు అర్థమైనప్పుడు కదా దేవుడు నీకు అర్థమయ్యేది. కొంత సమాచారం పరిశుద్ధ గ్రంథంలో ఆయనే రాయించాడు. మనం ఆయనకు తెలుసు, కానీ ఆయన మనకి పూర్తిగా తెలియదు. ఏదన్నా మనం తెలుసుకున్నామంటే ఆయన మనకు బైబిల్లో చెప్తే చెప్పిన దాన్ని బట్టి ఓహో ఇదా ఇదా అని మనం అర్థం చేసుకోవాలి, అంతే. అంతేగాని దేవుడు మొత్తం నాకు దొరికేశాడు అర్రా అని దేవుడిని నా సంఖలో పెట్టేసుకున్నానని ఓవర్ యాక్షన్ చేయకూడదు. అంత సీన్ ఎవడికి లేదు. స్తోత్రం ఉందా ఎవరికన్నా?
అసలు దేవుడు ఎన్ని రకాలుగా ఉన్నాడు, తన్ను గూర్చి తాను ఎన్ని రకాలుగా బయలుపరుచుకుంటున్నాడు అనే విషయం చాలా గొప్పది. ఇది జీవితకాలం పరిశీలించినా కూడా ఒకదగని అంశం. ఇక్కడే కాదండోయ్, రేపు అక్కడికి పోయిన తర్వాత, నిత్యత్వంలో పోయిన తర్వాత కూడా ఆయన గురించి తెలుసుకుంటానే ఉంటాం. ఎందుకంటే ఆయన నిత్య నూతనుడు. కాబట్టి తెలియశక్యమైంది ఏదో, మనకు అవసరమైంది ఏదో కొంత సమాచారం బైబిల్లో ఇచ్చాడు. అంతవరకు మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఈ పండిత మోక పండితులమని ప్రగల్భాలు పలికే ప్రగల్భులకు చాలా వరకు అర్థం కాలేదు, కానీ అంత అర్థమైపోయినట్టు మాత్రం లెక్చర్లు దంచుతారు. సరే, వాళ్ళ పాండిత్యాన్ని అక్కడ పక్కన పెట్టేసి అసలు మనం మన ధ్యానంలో కొంచెం సమాచారం తెలుసుకుందాం.